హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఉమెన్స్ వరల్డ్ కప్ 2025 ముగిసింది. సో ఇండియా అద్భుతమైన విజయాన్ని సాధించింది. సో మహిళా మణులకి ఎన్ని అభినందనలు తెలిపినా తక్కువే. సో అసాధ్యం అనుకున్న స్టేజ్ నుంచి సుసాధ్యాన్ని చేసి చూపించారు. ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్లో మూడు మ్యాచెస్ ఓడిపోయారు. శ్రీలంక, పాకిస్తాన్తో కన్సిస్టెన్సీగా గెలిచిన తర్వాత, ఎవరికి ఎలాంటి హోప్స్ లేని తరుణంలో న్యూజిలాండ్తో గెలిచి, మళ్ళీ కంబ్యాక్ ఇచ్చి, ఆస్ట్రేలియాని కొట్టి కంబ్యాక్ ఇచ్చి, 299 runs, 298 రన్స్ని కూడా డిఫెండ్ చేసుకోవడం అంటే ఫైనల్స్లో ఆషామాషి విషయం కాదు. అఫ్ కోర్స్ కొన్ని కొన్ని మిస్టేక్స్ అయితే ఉన్నాయి, కానీ వాటిని త్వరగానే రెక్టిఫై చేసుకున్నారు. సో మ్యాచ్ ఎలా సాగింది, ఏంటి అనేది మనం పూర్తిగా వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT Creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో గైస్, అంతకంటే ముందు మనం రికార్డ్ ఒకటి మాట్లాడుకుందాం. ముందుగా player of the match award అయితే షఫాలి వర్మకు వరించగా, player of the series 22 wickets తీసుకుంది. ఈ టోర్నమెంట్లోనే దీప్తి శర్మ తన ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా నిలిచింది, ప్లేయర్ ఆఫ్ the టోర్నమెంట్గా. అండ్ ఇక రికార్డ్ గురించి చెప్పాలి అంటే మిథాలీ రాజ్ యొక్క రికార్డ్ని బ్రేక్ చేసింది స్మృతి మంధాన. ఒక వరల్డ్ కప్లో అత్యధిక రన్స్ చేసినటువంటి బ్యాటర్గా ఇప్పుడు మొదటి ప్లేస్ని కైవసం చేసుకుంది స్మృతి మంధాన. సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది సౌత్ ఆఫ్రికా. ఓవర్కాస్ట్ కండిషన్స్ ఉంటాయి అనుకోని అదేమీ లేదు, ఎందుకంటే పవర్ ప్లేలోనే చక్కగా డామినేట్ చేశారు ఇండియా. వికెట్ ఇవ్వకుండా బ్యాటింగ్ చేశారు. ఒకనొక టైంలో షఫాలి వర్మ స్ట్రగుల్స్ ఫేస్ చేసినప్పుడు స్మృతి మంధాన చెప్పింది, జాగ్రత్త పడి జాగ్రత్త పడి షాట్స్ ఆడు అని చెప్పింది. మందలించడం అయితే జరిగింది, అన్నీ జరిగాయి. అక్కడి నుంచి వీళ్ళిద్దరి మధ్య 50 పార్ట్నర్షిప్ జస్ట్ 40+ బాల్స్లోనే రావడం అయితే జరిగింది. ఆ తర్వాత 100 రన్స్ పార్ట్నర్షిప్ కూడా త్వరగానే వచ్చింది. 104 రన్స్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత కుదురుకున్నారు అనుకుంటున్న టైంలో ఎవరికైతే స్మృతి మందనకి స్ట్రగుల్ ఉందో ఆ బౌలర్నే తీసుకురావడం జరిగింది, లారా వోల్పార్ట్.
సత్ఫలితంగా క్లోరీ ట్రయాన్కి ఎడ్జ్ రూపంలో అన్ఫార్చునేట్ డిస్మిసల్ చేసి 45 రన్స్కి స్మృతి మంధాన అవుట్ అయింది. కానీ ఈమె అవుట్ అయిన క్రమంలోనూ మళ్ళీ వికెట్ల పతనం ఎక్కువగా ఆగలేదని చెప్పుకోవచ్చు. అంటే అంత క్విక్గా అయితే కోల్పోలేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే షఫాలి వర్మ అండ్ జెమిమా రోడ్రిగ్స్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ అయితే నిర్మించారు. 50+ runs partnership అయితే నెలకొల్పారు. అయితే అన్ఫార్చునేట్లీ సెంచరీకి సమీపంలో వెళ్తున్న తరుణంలో అవుట్ అయింది 87 రన్స్ వేసి షఫాలి వర్మ. ఆ 5 రన్స్ వ్యవధిలోనే ఇద్దరు కూడా అవుట్ అయ్యారు. 24 రన్స్ వేసి జెమిమా రోడ్రిగ్స్ కూడా అవుట్ అయింది. అప్పటి వరకు వీళ్ళిద్దరి మధ్య మంచి అండర్స్టాండింగ్ అయితే ఉండింది. స్టడీ పార్ట్నర్షిప్ చేశారు, కావాల్సిన టైంలో రన్స్ బౌండరీస్ రూపంలో సంపాదించారు, అన్నీ జరిగాయి. అక్కడి నుంచి ఇద్దరు new batters Deepti Sharma and Harmanpreet Kaur initial స్టేజ్లో స్టడీ పార్ట్నర్షిప్ అయితే సాగింది. బట్ గేర్స్ మార్వాలి అనుకుంటున్న టైంలో 20 రన్స్ వేసి హర్మన్ప్రీత్ కౌర్ అవుట్ అయింది. వీళ్ళిద్దరి మధ్య బలపడిన పార్ట్నర్షిప్ బ్రేక్ పడిందని చెప్పుకోవచ్చు. బట్ ఎక్కడ కూడా ఆగలేదు. 52 రన్స్ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. ఎక్కడ కూడా ఆగలేదు దీప్తి శర్మ. ఆ మొమెంటంని కంటిన్యూ చేస్తూ అమన్జోత్ కౌర్ 12 రన్స్ వేసి త్వరగానే వెళ్ళిపోయినప్పటికీ రిచా ఘోష్తో అనూహ్యమైన 47 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పింది. ఈ పార్ట్నర్షిప్ తక్కువగా వచ్చి ఉండొచ్చు, బట్ రిచా ఘోష్ది కూడా ఎంత కీలకమైన క్యామియో అనేది చెప్పుకోవచ్చు మనందరికీ. అండ్ దీప్తి శర్మ సెమీఫైనల్స్లో ఆకట్టుకోకపోయినప్పటికీ, అంటే స్మాల్ క్యామియో ఆకట్టుకున్నప్పటికీ, ఈ ఫైనల్స్లో మాత్రం 50 చేసి అద్భుతమైన నాకైతే ఆడిందని చెప్పుకోవచ్చు. బట్ అన్ఫార్చునేట్లీ లాస్ట్ మూమెంట్లో రన్అట్ అయితే అయ్యింది. ఒకవేళ తను అంటే లాస్ట్ బాల్ ఆఫ్ the ఇన్నింగ్స్కి run out అయింది. ఒకవేళ తను అవుట్ అవ్వకపోయి ఉండుంటే ఖచ్చితంగా 300 మార్క్ అయితే టచ్ అయ్యేది. జస్ట్ 2 రన్స్ షార్ట్ అయితే ఉండింది. ఓకే, ఈ లక్ష్యాన్ని ఎలా ఛేదిస్తారు అనుకుంటున్న టైంలో అంతకంటే ముందు సౌత్ ఆఫ్రికా బౌలర్స్లో అయబంగా కాకా 3 వికెట్స్ తీసుకోగా ఎమ్లావా, లెరండి క్లర్క్ అండ్ క్లోరీ ట్రాన్ ముగ్గురు తలా ఒక్కొక్క వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. ఒక రన్అట్ రూపంలో వికెట్ అయితే కోల్పోవడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన సౌత్ ఆఫ్రికాకి ఆరంభం శుభారంభం. అప్పటి వరకు కొన్ని ఆపర్చునిటీస్ కూడా క్రియేట్ చేశారు, గిఫ్ట్స్ వచ్చాయి. కానీ వాటిని ఆపర్చునిటీస్గా మలవలేకపోవడం లోటే. కానీ ఎప్పుడైతే తజ్మిన్ బ్రిట్స్ 23 రన్స్ వేసి రన్కి ట్రై చేసి అనవసరపు రన్కి వెళ్ళి అక్రాస్ the running చేయడం వల్ల అమన్జోత్ కౌర్కి టైం చాలా దొరికింది. ఆ టైం వల్ల అద్భుతమైన త్రో చేయడం వల్ల అటు నుంచి అటే పెవిలియన్ ఎండ్కి పంపించడం అయితే జరిగింది. 23 రన్స్ వేసి రన్అట్ అయ్యే సమయానికి పార్ట్నర్షిప్ బ్రేక్ పడింది. పార్ట్నర్షిప్ బ్రేక్ పడిన తర్వాత మసబడా క్లాస్ని శ్రీచరణి గోల్డెన్ డక్గా పంపించింది. 62 for the loss of 2 wickets ఉన్న టైంలో సునీల్ లూయిస్ అండ్ లారా వోల్ఫార్ట్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ నిర్మించారు. అయితే వీడియో అనాలిసిస్ చూశారు, ఎవరిని ఎలా ఎదుర్కోవాలి, వాళ్ళకంటూ స్పష్టమైన ప్లానింగ్స్ ఉన్నాయి. కానీ ఇక్కడ హర్మన్ప్రీత్ కౌర్కి సపరేట్ ప్లానింగ్స్ ఉన్నాయి. షఫాలి వర్మతో బౌలింగ్ వేయించింది, అవుట్ ఆఫ్ the syllabus అనే చెప్పుకోవచ్చు. సో షఫాలి వర్మ ముందే చెప్పిందంట హర్మన్ప్రీత్ కౌర్కి, నేను బౌలింగ్ 10 ఓవర్స్ వేస్తాను అని. బట్ ఎకనామికల్గానే వేసింది, ప్రెషర్ని క్రియేట్ చేసింది. స్పిన్ ఉచ్చులో పడి తట్టుకోలేక 25 రన్స్ వేసి సునీల్ లూయిస్ అవుట్ అయిన తర్వాత అనెరీ డిక్సన్ కూడా 16 రన్స్ వేసి అవుట్ అయింది. ఈ క్రమంలో మరొక పార్ట్నర్షిప్ నిర్మించే క్రమంలో పడ్డారు ఇద్దరు. అయితే అనికే బోష్ 35 రన్స్ వేసింది, కొద్దిసేపు విసిగించారు. అయితే ఈ రెండు వికెట్లు కూడా దీప్తి శర్మనే బుట్టలో వేసుకుంది. ఎప్పుడైతే లారా వోల్ఫార్ట్ వికెట్ పడిందో అంత తేలికగా వికెట్స్ అయితే క్విక్గా పడలేదు. ఎందుకంటే లెరణి క్లార్క్ మనందరికీ తెలుసు లీగ్ స్టేజ్లో ఎలాంటి విధ్వంసం చేసిందో విశాఖపట్నంలో. మరి అలాంటి ఇన్నింగ్సే కొద్దిసేపు స్టార్ట్ అయింది. శ్రీచరణి ఓవర్లో 14 రన్స్ వెళ్ళాయి. ఆ ఓవర్లో 2 ఫోర్లు కూడా రావడం అయితే జరిగింది. ఏమైనా మ్యాచ్ టర్నింగ్ అవుతుందా అనుకుంటున్న టైంలో మళ్ళీ దీప్తి శర్మ రావడం, అదే ఓవర్లో కాకా అవుట్ అయిన తర్వాత దీప్తి శర్మ వచ్చిన తర్వాత లెరణి క్లార్క్ని ఓవర్ the field ఆడింది. హర్మన్ప్రీత్ కౌర్ అద్భుతమైన క్యాచ్ తీసుకోవడం వరల్డ్ కప్కి మంచి మొమెంటం దొరికింది. సో 47 ఏళ్ల నిరీక్షణ తర్వాత ఇండియా కప్ని ముద్దాడింది. సో మహిళా మణులకు ఎన్ని కృతజ్ఞతలు చెప్పినా తక్కువే. అండ్ అమోల్ మజుందార్ ఎస్పెషల్లీ, ఈ వరల్డ్ కప్ వట్టిగానే రాలేదు గైస్, మనందరికీ తెలుసు. ఎన్నో బయలాటరల్ సిరీస్లు కూడా జరిగాయి. వరల్డ్ కప్కి మంచి ప్రిపరేషన్ నడిచింది. ఎవరిని ఏ టైంలో యూజ్ చేయాలి అని చాలా చాలా డిస్కషన్స్ నడిచాయి. లీగ్ స్టేజ్లో మూడు మ్యాచ్లు ఓడిపోయిన తర్వాత ఎవరికి కూడా హోప్స్ లేవు, హోప్స్ అయితే వదిలేసుకున్నారు. ఆ అద్భుతాన్ని చేశారని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో ఎవరు కూడా ఊహించి ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇండియాకి గెలుపుకు సౌత్ ఆఫ్రికాకి మధ్య అడ్డుగోడలా నిలబడి లారా వోల్ఫార్ట్ 100 రన్స్ చేసినప్పటికీ తన ఇన్నింగ్స్కి కూడా వృధా అయిపోయిందని చెప్పుకోవచ్చు. అప్పటి వరకు లారా వోల్ఫార్ట్ ఉన్నంత వరకు సౌత్ ఆఫ్రికాకు ఆశలు సజీవంగానే ఉన్నాయి. ఎప్పుడైతే తను అవుట్ అయిందో ఇండియా ఫేవర్లో వచ్చేసింది. సో ఇంగ్లాండ్ సిరీస్ దగ్గర నుంచి ఆస్ట్రేలియా సిరీస్ వరకు, 2025 బిగినింగ్లో Ireland, West Indies and few serieses కూడా నడిచాయి. వెస్టిండీస్ సిరీస్ అయితే డిసెంబర్లో స్టార్ట్ అయింది. న్యూ ఇయర్ వచ్చే లోపల ఎండ్ అయిపోయింది. అక్కడ కూడా చాలా ప్లానింగ్స్ అయితే నడిచాయి. అండ్ జెమిమా రోడ్రిగ్స్కి ఇది అద్భుతమైన ఇయర్ అని చెప్పుకోవచ్చు. తను చేసింది అంతా ఇంత కాదు. ఎందుకంటే ఈ ఒక్క ఇయర్లో మూడు సెంచరీలు కొట్టడం అనేది ఆషామాషి విషయం కాదు. అండ్ శృతి మందనకి కూడా చాలా అద్భుతమైన ఇయర్ అని చెప్పుకోవచ్చు ఇది. అండ్ దీప్తి శర్మకి నిజంగా లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి చాలా చాలా డిఫరెన్స్ అనేది కనిపించింది దీప్తి శర్మ దగ్గర నుంచి. ఎందుకంటే దీప్తి శర్మ లాస్ట్ ఇయర్ స్లోగా ఆడేది, బట్ ఇయర్ మాత్రం స్ట్రైక్ రేట్ని మెరుగుపరుచుకుంది, ఆట తీరులో మార్చుకుంది, అన్నీ సజావుగా జరిగాయి, టాక్టిక్స్ అన్నీ చేంజ్ చేసుకుంది. దానివల్ల దీప్తి శర్మ అద్భుతంగా రాణించింది అని చెప్పుకోవచ్చు. అండ్ దీప్తి శర్మ గురించి చెప్పాలంటే ఎంటైర్ వరల్డ్ కప్లో కూడా మిడిల్ ఓవర్స్లో మంచిగా రన్స్ చేస్తూ వచ్చింది. బట్ క్రూషియల్ టైంలో కొన్ని సందర్భాల్లో వికెట్ని త్రో చేసిన సందర్భాలు ఉన్నాయి, లేవని చెప్పలేను. కానీ ఉన్నంత వరకు తన పర్ఫార్మెన్స్ ఎంతో చాలా చాలా ఉండింది. So anyway, congratulations to Team India women's, సాధించారు. 47 ఏళ్ల నిరీక్షణకు తెరపడింది. 2005, 2017, after this time India lift the World Cup. So ఓవరాల్గా చూసుకుంటే మాత్రం 52 ఇయర్స్ అని చెప్పుకోవచ్చు. 52 ఇయర్స్ తర్వాత ముద్దాడింది టీమిండియా కప్ని. సో ఇక మన వైపు నుంచి వికెట్స్ చూస్తే దీప్తి శర్మకి 5 వికెట్లు, ఆ తర్వాత శ్రీచరణికి 1 అండ్ షఫాలి వర్మకి 2 వికెట్లు అయితే రావడం జరిగింది. 2 రన్అట్ రూపంలో వికెట్స్ అయితే కోల్పోయారు. అండ్ ఎక్స్ట్రాస్ గురించి మాట్లాడాలంటే South Africa 15, India 14. Okay friends, thank you and once again congratulations. ఇకపోతే హర్మన్ప్రీత్ కౌర్కి మంచి గిఫ్ట్ అయితే ఇచ్చారు. మరి హర్మన్ప్రీత్ కౌర్ కాన్ఫరెన్స్ మీటింగ్లో ఏం చెప్తుంది అనేది చూడాలి. ఎందుకంటే ఇది లాస్ట్ వరల్డ్ కప్ అని అయితే అన్నారు. మరి స్మృతి మంధాన క్యాప్టెన్సీ పగ్గాలు చేపట్టబోతుందా అంటే, ఒకవేళ హర్మన్ప్రీత్ కౌర్ వెళ్ళిపోతే వైస్ కెప్టెన్గా తనే ఉంది కాబట్టి తనకే కెప్టెన్సీ పగ్గాలు వస్తాయి. మరి చూడాలి. అండ్ ఇక ప్రతీకా రావల్ గురించి మనం మాట్లాడుకోవాలి గైస్. ప్రతీకా రావల్ పర్ఫార్మెన్స్ కూడా చాలా చాలా ఉండింది. ఎంటైర్ వరల్డ్ కప్లో ప్రతీకా రావల్ పర్ఫార్మెన్స్ కూడా ఉండింది. ఇనిషియల్ స్టేజ్లో స్టార్టింగ్లో తన పర్ఫార్మెన్స్ లేకపోయినప్పటికీ కొన్ని 30+ రన్స్ అయితే చేసింది. కానీ ఎప్పుడైతే ఆస్ట్రేలియా మ్యాచ్ అయిందో అక్కడి నుంచి తను ఫామ్లోకి రావడం, అదే ఫామ్ని కన్సిస్టెన్సీగా ప్రూవ్ చేయటం, క్యారీ ఫార్వర్డ్ చేయటం జరిగింది. అండ్ షఫాలి వర్మ గురించి ఎన్ని చెప్పినా తక్కువే. అమోల్ మజుందార్ మాత్రం ఒకటే మాట అన్నారు. ఒకటే పదంలో చెప్పాలి అంటే మ్యాజిక్ చేసిందని చెప్పారు. ఎందుకంటే షఫాలి వర్మ ఎప్పుడు 2024 లాస్ట్ ఆడింది, 2022లో కూడా ఆడింది. సో చాలా రోజుల తర్వాత వచ్చి బౌలింగ్ చేస్తుంది అంటే అవుట్ ఆఫ్ the syllabus అపోజిషన్కి ఏం చేయాలో దిక్కుతోచలేని పరిస్థితి. So anyway, congratulations to Team India, సాధించారు. సో ఇది రానున్న భావితరాలకి ఒక స్ఫూర్తి, ఒక గర్వకారణం టీమిండియా కంట్రీకి మొత్తంగా. అండ్ ఇక బీసీసీఐ వీళ్ళకు 51 క్రోర్స్ భారీ ప్రైజ్ మనీని కూడా అనౌన్స్ చేసింది. So congratulations to Team India. And ఎంతోమంది లెజెండ్స్ కూడా దీనికి అర్హులు, ఎవరు కాదు అనలేని సత్యం. ఓకే, thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.